హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో అయితే గార్డెనింగ్ చేసేవారికి చాలా చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అన్నమాట. గార్డెనింగ్ అంటే ఇష్టమైన వారికి, అలాగే రోజ్ ప్లాంట్స్ బాగా బాగా ఇష్టమైన వారికి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అన్నమాట. రోజ్ ప్లాంట్సే కాదు, ఏ ప్లాంట్స్ అయినా సరే ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది. మనం సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు ముందుగా ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసిన వారికి చాలా చాలా ధన్యవాదములు. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన వ్యూవర్స్ ఇప్పటి నుండి అయినా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటో చూద్దాము. రోజ్ పెటల్స్కి ఇలా నేను వీడియోలో చూపించిన మాదిరిగా ఆకులు కన్నాలు కన్నాల్లా కనిపిస్తే ఖచ్చితంగా ఏదో పురుగు అనేది తినేస్తుందని మనం ఐడెంటిఫై చేసుకోవాలి. నేను రోజ్ ప్లాంట్స్ వేయడం జరిగింది. అవి చాలా బాగా పూసాయి. చాలా చిన్న మొక్కలు, నేను వేయడం కూడా చాలా చిన్న చిన్న కవర్స్లో వేశాను. ఆల్రెడీ ఈ మొక్కల కోసం చాలా బాగా పూస్తున్నాయని నేను వీడియో కూడా చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. అవసరం అనుకున్నవారు, ఇంట్రెస్ట్ ఉన్నవారు వాచ్ చేయండి. లింక్ ఇస్తాను, కమెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఆ రోజ్ ప్లాంట్సే ఇప్పుడు మీకు చూపించేవి. అవి కంటిన్యూస్గా ఫ్లవర్స్ పూసేవి. ఇప్పుడైతే పూయడం తగ్గిపోయాయి, చిగుళ్ళు కూడా రావట్లేదు. వాటికున్న ఆకులైతే కన్నాలు కన్నాల్లాగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఏ పురుగు తింటుందనేది కనిపించట్లేదు. అంటే నైటు కొన్ని పురుగులు అనేది తిరుగుతూ ఉంటాయి కదా, అలాంటి పురుగులు ఏమన్నా తింటున్నాయేమో నాకైతే తెలీదు. నేను 1 వీక్ నుంచి అబ్జర్వ్ చేసి మొత్తానికి చిన్న టిప్ అయితే ఫాలో అయ్యాను. ఆ టిప్ చాలా బాగా పనిచేసింది. రోజ్ ప్లాంట్స్ ఎప్పుడైతే ఇలా కనిపిస్తాయో వెంటనే ఆ టిప్ని మీరు కూడా ఫాలో అవ్వండి. రోజ్ ప్లాంట్సే కాదు, ఏ ప్లాంట్స్ కన్నా బాగా ఉపయోగపడుతుంది. చాలా సింపుల్ టిప్, రూపాయి కూడా ఖర్చు ఉండదు. ఇప్పుడు నేనేం చేశానంటే ఇలా బాగా తినేసిన ఆకుల్ని కట్ చేసేయడం జరిగింది. లైట్గా తిన్న ఆకుల్ని అలాగే ఉంచేసాను. ఎందుకంటే చాలా చిన్న మొక్కలు కాబట్టి వాటికి సపోర్ట్ అనేది ఉండదు. మొత్తం ఆకులు తీసేస్తే కాడ అనేది వంగిపోతుంది. అందుకని కొన్ని ఉంచి బాగా తినేసిన ఆకుల్ని నేను ముందుగా కట్ చేసేయడం జరిగింది. ఎండిన పువ్వులు కూడా నేను ముందుగా కట్ చేయలేదు, అవి కూడా నేను ఇప్పుడు కట్ చేసేయడం జరిగిందనమాట. అలా పురుగు బాగా తినేసిన ఆకులన్నింటినీ కట్ చేసేసుకోవాలి. తరువాత ఇంట్లో అల్లం ఉంటుంది కదా, ఇది ఫ్రెష్గా తెచ్చుకున్న అల్లం అయితే చాలా బాగా పనిచేస్తుంది టిప్పు. ఈ అల్లాన్ని తీసుకోవాలి. నేనైతే మార్కెట్ నుంచి ఫ్రెష్గా తెచ్చుకున్నాను. ఈ అల్లాన్ని ముందుగా కడగకుండా పీల్ తీసి పెట్టుకోవాలన్నమాట. మనం వాడుకునేటప్పుడు తొక్క ఎలాగైతే తీసేస్తామో అలాగే చాకుతో కానీ స్పూన్తో కానీ తొక్క తీసి పెట్టుకోవాలి. మనకి ఆ తొక్క అనేదే ఉపయోగం అన్నమాట. ఈ తొక్కతోనే మనం ఒక చిన్న పెస్టిసైడ్ తయారు చేసి మనం మొక్కలకి ఇస్తాము. అది ఎలాగ ఇచ్చామో వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కదా మీకు అర్థమవుతుంది. ఇలా అల్లమే కాదు, అల్లం చివర్ల కొంచెం అల్లం మెత్తగా అనిపించినా అవి కట్ చేసేస్తాం కదా, ఆ మొక్కలు కూడా నేను అట్లానే ఉంచాను. ఇలా అల్లం తొక్క తీసి పెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ కానీ ఒక బౌల్ కానీ తీసుకోవాలి. మనం తొక్క తీసి పెట్టుకున్న అల్లాన్ని అంటే తొక్కల్ని ఈ గ్లాసులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఈ అల్లం అనేది బెస్ట్ పెస్టిసైడ్గా మొక్కలకి చాలా బాగా పనికొస్తుంది. నేను ట్రై చేసి రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఎన్నో పెస్టిసైడ్స్ మనకి బయట దొరుకుతూ ఉంటాయి, అవన్నీ కెమికల్స్ కాబట్టి అలా అవి వాడకుండా ఇలా న్యాచురల్గా మన ఇంట్లోనే తయారు చేసుకుంటే మొక్కలకు కూడా హాని జరగకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న అల్లం తొక్కల్ని ఓవర్ నైట్ వదిలేయాలి. అంటే దగ్గర దగ్గర 6 to 8 hours అట్లానే వదిలేయాలి. అప్పుడు అల్లం తొక్కలు అనేది మెత్తబడతాయి. మెత్తబడి కొంచెం కలర్గా ఈ వాటర్ అనేది వస్తుంది. 6 to 8 hours అలానే వదిలేసిన తర్వాత కొంచెం రంగు మారిన తర్వాత ఆ నీళ్లను వడకొట్టుకొని ఇలా బాటిల్లో వేసుకోవాలి. అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ కలుపుకుంటే సరిపోతుంది. ఎలాగో మనం అల్లం తొక్కలు అనేది కొంచెమే వేసాం కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేశాను నేను. అల్లం తొక్కలు పావు కప్పు తీసుకున్నాను. మెజర్మెంట్గా కావాలనుకుంటే పావు కప్పు అల్లం తొక్కలు, అర గ్లాసు వాటరు, ఈ రెండు మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు బాటిల్ మూతకి కన్నాలు పెట్టుకొని షవర్ బాటిల్ లాగా యూస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను మొక్కలకి మొత్తం స్ప్రే చేస్తున్నాను. నా గార్డెన్లో అయితే ఓన్లీ గులాబీ మొక్కకు మాత్రమే ఈ ప్రాబ్లం వచ్చింది. పక్కన బచ్చల కూర, ఇంకా క్రోటన్ మొక్కలు ఉన్నాయి, కనకమర మొక్క మీకు కనిపిస్తుంది కదా, పొడవుగా ఉంది. వేటికి ఈ ప్రాబ్లం రాలేదు, అందుకని నేను కొద్దిగా తయారు చేయడం జరిగింది. ఇలా పైనుంచే కాకుండా కింద నుంచి కూడా ఈ అల్లం వాటర్ని స్ప్రే చేస్తే అడుగు భాగంలో కూడా ఏమన్నా పురుగుల యొక్క గుడ్లు అలాంటివి ఏమన్నా ఉంటే చనిపోతాయి ఈ అల్లం ఘాటుకి. చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా ఫ్లెక్సిబుల్గా మొక్కను వంచి పైన కింద ఆకులకు కూడా బాగా తడిచేలాగా స్ప్రే చేసుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చాలా చిన్న ప్యాకెట్. ఈ ప్యాకెట్ ఏంటో కూడా మీరు చూడాలంటే లింక్ ఇస్తాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే వాచ్ చేయండి. చాలా చిన్న మొక్కలు అన్నమాట, చాలా బాగా పూసేవి. అలాంటిది ఇలా జరిగింది. చూస్తున్నారు కదా, మొక్క మొదలు నుంచి పచ్చదనం ఎక్కడైతే ఉందో ప్రతి చోట స్ప్రే చేసుకోవాలి. గులాబీ మొక్కలకి ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు బయట నుంచి పెస్టిసైడ్స్ కొనకుండా న్యాచురల్గా మనం తయారు చేసుకున్న పెస్టిసైడ్స్ వేస్తే ఆ గులాబీ మొక్కలు విడిచినప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. కెమికల్స్ వాడిన గులాబీ మొక్కలకి మంచి వాసన అనేది ఉండదు. మనం ఎంత గట్టిగా పీల్చినా అందులోంచి స్మెల్ అనేది రాదు. మన ఇంటిలో పెంచుకొని ఆర్గానిక్గా పెంచుకున్న ఈ గులాబీ మొక్కలైతే మన చెయ్యి తగలగానే మంచి వాసన అనేది మనం ఫీల్ అవుతాం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి 20 to 25 days దాటిన తర్వాత మొక్కలు అన్నమాట. ఒక మొక్క అయితే అలా కవర్లోనే ఉంచేసాను, ఒక మొక్క అయితే వాటర్ టిన్లో వేయడం జరిగింది. ఈ ప్యాకెట్లో వేసిన మొక్క అయితే చాలా చిన్నది, కానీ 3 కొమ్మలు వచ్చాయి. 3 కొమ్మలకు 3 మొగ్గలు అనేది వస్తున్నాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఆకులు వచ్చాయో. ఈ ఆకులు కూడా చాలా ఫ్రెష్గా, చాలా నీట్గా, అలాగే మంచి కలర్తో లేలేత ఆకులు చాలా బాగున్నాయి. చాలా స్ట్రాంగ్గా కూడా వచ్చాయి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఈ పెస్టిసైడ్ చాలా బాగా పనిచేసింది. కట్ చేయని ఆకులు కూడా మీకు చూపిస్తున్నాను. అంటే పురుగులు తినేసిన ఆకులు కూడా కొన్ని అలాగే వదిలేసాం కదా, అన్నీ కట్ చేసేస్తే మొక్కకు బలం ఉండదని. ఆ ఆకులు చూడండి, అవి సగం సగం తినేసి ఉన్నాయి కదా. ఈ కొమ్మకి అడుగు భాగంలో ఉన్నాయి చూడండి, అవన్నీ అలాగే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, అడుగు భాగంలో పురుగులు తినేసిన ఆకులు ఇవి. ఈ పైనున్న ఆకులన్నీ కొత్తగా వచ్చిన ఆకులు. ఈ మొక్కకైతే ఆల్రెడీ ఫ్లవర్ వచ్చి చాలా బాగా విడిచింది. రోజ్ కలర్ కదా, చాలా అందంగా ఉంది. మరి మన టిప్ అయితే చాలా బాగా పనిచేసింది. ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్న వారు తప్పకుండా ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఈ చిట్కా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ ద్వారా తెలియచేయండి.